సహాయం చేద్దాం అనుకునే మన ప్రాణాల కోసం కాసు కూర్చుందా అన్నాడు. అప్పుడు అది విని, అయ్యో జటాయువు నా తమ్ముడు ఎలా చనిపోయాడు అంటే శ్రీరాముడి చరిత్ర మొత్తం చెప్పారు వీళ్ళు. అప్పుడు ఆ పక్షి, అయ్యో నా తమ్ముడు చనిపోయాడా, నన్ను మోసుకుని ఆ సముద్రం ఒడ్డుకి చేర్చండి అంటే వీళ్ళు ఎలాగో అలాగ తీసుకువెళితే జటాయువుకి తర్పణాలు వదిలింది. ఆ తరువాత సీతాదేవి జాడ వాళ్ళకి చెప్పి, మా గురువు గారు చెప్పారు, అలాగే నా కుమారుడు నాకు ఆహారం తేవడానికి వెళ్ళినప్పుడు చూశాడు కూడా రావణుడు ఎత్తుకుపోవడం అని చెప్పింది. వెంటనే ఆ పక్షికి రెక్కలు వచ్చేసి మళ్ళీ పూర్వపు యవ్వనం వచ్చి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. పురాణాల్లో ఇతిహాసాల్లో కథలు మనకి ఎంతో నేర్పిస్తాయి. పక్షులు వేసుకున్న పందెం లాంటివి ఈ కాలంలో యువకులు రోడ్డు పైన బైక్ రేసులంటూ పిచ్చి వేషాలు వేస్తున్నారు కదా. గుర్తుపెట్టుకోండి, ఆ పక్షుల్లాగే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం, అలాగే రోడ్ల మీద ఎదుటి వాళ్ళని గుద్దితే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం. పురాణంలో మన జీవితానికి ఉపయోగపడే ఇలాంటి అంశాలు ఎన్నో ఉంటాయి. ఆ కథని మన జీవితానికి అన్వయించుకు.